ఆరోగ్యం, మానసిక ప్రశాంతత ప్రస్తుతం సమంత ప్రాధాన్యతలు. గతంలో మాదిరిగా కాకుండా ఆచితూచి అడుగులేస్తున్నారు. నచ్చిన సినిమాలే చేస్తున్నారు. మహిళా సాధికారత, వ్యక్తిగత సంరక్షణ తదితర అంశాలపై ఇన్స్టా ద్వారా సందేశాలిస్తున్నారు. దాన్ని ఆమె బాధ్యతగా భావిస్తారు కూడా. తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనలో వచ్చిన మార్పును వివరించారు. నేను ఇండస్ట్రీకొచ్చి దాదాపు ఇరవై ఏండ్లవుతుంది. అప్పట్లో ఎన్ని సినిమాలు చేశాం, ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నాం, ఎన్ని మల్టీనేషనల్ బ్రాండ్లకు అంబాసిడర్గా వ్యవహరించాం అనేవి స్టార్డమ్కు కొలమానాలుగా చెప్పుకొచ్చింది. దానికి తగ్గట్టే ఊపిరాడకుండా సినిమాలు చేశానంది సమంత. ఓ దశలో అందరికంటే ఎక్కువ పారితోషికం తీసుకున్నా, ఎన్నో మల్టీనేషనల్ బ్రాండ్లకు అంబాసిడర్గా వ్యవహరించా. అప్పట్లో ఈ విషయంపై ప్రౌడ్గా ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఇప్పుడు మనసు పెరిగిందే, సమాజంపై బాధ్యత కూడా పెరిగిందే. ప్రజలకు హాని చేసే ఉత్పత్తులను ఓ దశలో ప్రమోట్ చేసినందుకు సమాజానికి బేషరతుగా క్షమాపణ చెప్పుకుంటున్నా. ఇప్పటికీ నా చేతిలో ఎన్నో బ్రాండ్స్ ఉన్నాయి. గడిచిన ఏడాదిలో కోట్లలో డబ్బు ఇస్తామని వచ్చినప్పటికీ దాదాపు పదిహేను బ్రాండ్స్ని స్వచ్ఛందంగా వదులుకున్నా. వాణిజ్య ప్రకటనల ఆఫర్లు ఇంకా వస్తూనే ఉన్నాయి. కాకపోతే వాటిని గతంలో మాదిరిగా వెంటనే అంగీకరించడం లేదు. తెలిసిన వైద్యులతో ఆయా ఉత్పత్తులను పరిశీలించి అవి సమాజానికి చేటు తెచ్చనివి కావని నిర్ధారించుకున్న తర్వాతే వాటికి పనిచేస్తానని చెప్పింది సమంత. సినిమాలు కూడా అన్నీ అంగీకరించడం లేదని చెప్పింది సమంత. కథలో పాత్రకు విలువ ఉందని అనిపిస్తేనే ఒప్పుకుంటున్నా. నచ్చిన పాత్రలు దొరక్కపోతే సొంతంగా సినిమాలు తీసుకుంటా, అంతే తప్ప ఆత్మవంచన చేసుకుని నటించను అంటూ చెప్పుకొచ్చారు సమంత. ప్రస్తుతం ఆమె రక్త బ్రహ్మాండ్ అనే సిరీస్లో నటిస్తున్నారు. అలాగే మా ఇంటి బంగారం అనే సినిమాలోనూ నటిస్తున్నారు. ఆమె నిర్మాతగా వ్యవహరించిన శుభం సినిమా త్వరలో విడుదల కానుంది.